అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం 3 అవుతుంది అనమాట. మా వదిన కలుపు నుంచి వచ్చేసి అన్నం తినంది. ఇంకా నేను గబగబ పని చేసుకొని పెందలాడి చేసుకొని పడుకుంటాను. ఇప్పుడు పడుకున్నా సాయంత్రం నిద్ర పట్టదండి. ఇప్పుడు మా వదిన చేసే పనులు అయితే మీకు చూపిస్తుంది. నువ్వు కూడా చెప్పు హాయ్ అని.
హాయ్ అండి, అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈరోజు అయితే నేను మా అత్త వాళ్ళది కలుపుకున్నాను, మా ఆయన వాళ్ళది అని చెప్పి వెళ్ళాను. వెళ్ళి ఇంతకు ముందుగానే వచ్చాను. అత్తమ్మ మామయ్య తను నేను వెళ్ళిపోయారు. అదిగా మా పెద్దమ్మ వాళ్ళు కూడా వచ్చారు కదండి. ఇంకా ఇటు నుంచి ప్రార్థనకు పోతా, పేట ప్రార్థనకు పోతా, ఇంక ఇటు నుంచి ఇటు వచ్చి బుడ్డమ్మని చేసి మా వదిన పలకరించి వెళ్ళారు. మళ్ళీ ఎల్లుండి ఆదివారం కానీ ఎప్పుడో కట్ట వస్తామన్నారు. ఇంకా వాళ్ళందరూ తినిపోయాక నేను మా అమ్మ ఉన్నాం కానీ ఇంకా పని నుంచి వచ్చాను. ఇంకా అన్నం కూరలేదని చెప్పి అన్నం వండి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను.
ఫుడ్ ఏం ప్రిపేర్ చేసుకో.
మేమిద్దరం తిన్నాము. ఇంకా పని అన్నం తిన్నాము. ఇంకా టైం వచ్చేసి 3 అవుతుంది. 3 అవుతుంది. నేను ఇంకా పని చేసుకొని పెదరాడు పని చేసుకొని కూర్చున్న ఏ బాధ ఉండదు. మళ్ళీ మత్త వచ్చి ఇంకా సొక్క నీళ్ళు పోసుకొని మొత్తాన్ని నేను ప్రశాంతంగా అందరం పబ్బు ఉంటామని చెప్పేసి అయితే నేను పెదరాడి పని చేసుకుంటున్నాను. ఇంకా ఏమేమి పని చేసేది అయితే మీకు చూపిస్తాము చూడండి.
చూడండి, ఇప్పుడు చేసే పనులు అయితే నిన్నైతే ఇంకా ట్రైపోడ్ కానీ లేకపోతే కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను. వదిన ఇవాళ నువ్వేం చేయ మాకు మొత్తం నేను చేసేది డైలీ వ్లాగ్ అయితే తీయమని. ఇప్పుడు మిస్ అవ్వకుండా చూడండి. మా అబ్బాయి ఏడు నిద్ర లేచి ఏమి అర్థం కాక ఏడుస్తున్నాడు. ఇంకా దింపు ఏడుస్తున్నాడు, దింపు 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 పోతాడు ఆడే.
కొడతా మడతేసిపోయింది. ఇంకొంత 2 అంట్లు ఉన్నాయి. ఆ 2 అంట్లు కడుక్కుంటున్నాను. తర్వాత అంట్లు కడిగినాక ఇంకా ఉన్నదైతే వీడియో కొద్దిగా ఉంది, అది చూపిస్తాను చూడండి.
సరేనండి, ఇంకా మా వదిన అయితే ఇంకా అంట్లు తోముతా ఉందన్నమాట. అది వచ్చేసి గొడ్ల బండ అండి. దాని మీద అయితే మురిగిపోద్దని మొన్న 2 బండలు తీసుకొచ్చారు మా అమ్మ వాళ్ళు అయితే. ఇంకా ఆ బండ అనమాట. ఇంకా అయితే ఇంకా వాళ్ళ పని అంతా చేసుకుంటే బట్టలు అయితే పడతేసి వెళ్ళింది. ఇంక ఇదంతా ఇంక నీళ్ళు మోటరే కదా, కసు ఊడ్చుకుంటే అయిపోయిద్దండి. ఇంకేం ఫుడ్ ప్రిపేర్ చేస్తాం అనేది కూడా చెప్తాము. ఇవి వచ్చేసి మా కోళ్ళు అండి. ఇప్పుడు బుడ్డ కోళ్ళు అప్పుడు తెస్తే తోకలు వచ్చినాయి అనమాట. ఇదిగోండి తోకలు కూడా వచ్చేసినాయి. కానీ ఎలా అయితే తెలిసిద్ది అసలు ఉండట్లా, పారిపోతున్నాయి ఏటికాటికి. మా అబ్బాయి అయితే పిసకటానికి ఉంటాడండి బాగా. ఎక్క పెద్ద అయితే కానీ ఎక్క గుండు పెట్టి టపా టపా బడవ అనమాట. ఎట పడుతీరా ఏంటిది చెల్లా? అరే కోడి పిల్ల చూడు, కోడి పిల్ల చూడు ఎట్టా పడుతున్నాయి. కోడి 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 పిల్లలు చూడు, ఇగో కోడి పిల్లలు తెస్తా నేను తెస్తాలే. అంట్లు కడుగుతా వదిన దోంతుంది, కడుగుపో తెస్తావా?
దమ్మా
వాడు కడుగుతాను అంటలా తీస్తాను అంటున్నాడు. ఆ వదిన దోముతుంది, నేను తీస్తా నాకు ఈ చెల్ల అంటాడు, పగల కొడతాడు వీడు.
హాయ్ ఫ్రెండ్స్, పని టైం అయింది. మా అత్త పని చేస్తుంది, నేను కూడా పోయి హెల్ప్ చేసి కసు ఉడుతాను ఫ్రెండ్స్ అని. రేపు నాకు చేస్తావా బుడ్డ పని? పని చేస్తావు నువ్వు నాకు? ముద్దు పెట్టు ఫ్రెండ్స్కి, ముద్దు పెట్టు. ముద్దు పెట్టేసిందండి మా బుడ్డు పాప అయితే ముద్దు పెట్టేసింది చూడండి. నేను మేము ఒకేలాగున్నాం కదా బుడ్డి. అమ్మ నేను మా అమ్మ మా నాన్న ఒకేలాగున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అను ఏ మీ చిలుకలు అడు చూస్తున్నావా? ముద్దు పెట్టు నాకు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టండి. చూడండి అట్టే ఉడుతుందా, అట్ట అట్ట ఉడుతుందా, అట్ట ఉడుతుందా, చుట్టూ ఉడుతుందా. మా అమ్మ అన్నీ ఇంతే ఫ్రెండ్స్ కదా ఫ్రెండ్స్. చక్కన అమ్మ మా చక్కని బుడ్డిగాడు, చక్కని బుడ్డిగాడు. బాయ్ ఫ్రెండ్స్ చెప్పు, బాయ్ ఫ్రెండ్స్. పోయి కసి కూడా వాళ్ళ ఫ్రెండ్స్, నేను మా అమ్మ కలిశాను. అమ్మ ఊసిద్దంట, అమ్మ ఊసిద్దంట, అయ్యో తలాడి తిప్పుకుందో.
నేను ఇందాక అంటే ఏదో చూపించాను కదా మా వదిన అంటున్నాండి. అంటే తోటం కూడా అయిపోవచ్చింది, ఇంకా కసు ఒకటి ఉంది. ఇంక ఇంట్లో చేసుకునే రోజు పనులు, రోజు చేసుకునే పనులు ఇంకా ఎంతసేపు చేసుకోవాలి కదా, చేసే అలవాటే కదా. ఇంకా కసు కూడా చిమ్ముకొని కసు చిమ్మి ఇంక పొయ్యి రావులు చేసి ఇంకా అత్తమ్మ వచ్చలేక అన్నం కూర చేస్తాను. చిన్న అత్తమ్మ వచ్చిన అత్తమ్మ వచ్చలేక ఇంకా నీళ్ళు పోసుకున్నాం, ముద్ద నీళ్ళు బొబ్బొట్టారు. అన్నం కూర చేసేది కూడా అయితే చూపిస్తాను చూడండి.
మాకేందంటే పెందలాడు ఉడిస్తే ఇప్పుడు టైం 4 కదండి వచ్చేయింది, మళ్ళీ 5ంటికి ఆకు రాలేదు. అదే 5ంటి అప్పుడు ఉడుచుకుంటే మాకు సరిపోయిద్ది. అంటే మాకు ఇదిగోండి ఈ చెట్టు ఉంది కదా, అప్పుడు అసలు తెగ ఎట్ట రాలింది, కుప్పలు కుప్పలేనయ్యా రాలింది. మా వదిన కూడా ఎట్ట రాలింది ఆపాకు.
తెగ రాలుతుందండి ఆపాకు. రెండు చెట్లు అయ్యాయి, కొద్దిగా తగ్గింది ఇప్పుడు.
ఇప్పుడు నయ్యం ఇంకా ఈ చెట్టు ఎగిరేస్తా ఉంది.
రోజు అసలు అయితే 8 సార్లు చూడవాళ్ళు.
మా చెట్టు ఇదేసి 2 సంవత్సరాలు 2 సంవత్సరాలు అవుతుంది, కొంచెం పెద్ద అయింది ఇది.
మా అత్త అయితే రోజు నైట్ కూడా ఊడ్చేది, మొన్నటి దాకా నైట్ ఊడిచి తగలబెట్టేది. ఇంకా కొద్దిగా తక్కువ వెళ్ళేకి 5ంటప్పుడు ఊడుతున్నా, 4-5 ఊడుతున్నాము. ఇంకా తెల్లారిలేకి యాప కొనకి.
ఇంకా పడట్లే అంతగా ఇలా రాలుతుంది. అదే నీళ్ళు పోసే ముందుగానే నీళ్ళు కూడా ఎట్ట పట్టుకుంటూ ఉంటాం, లేకపోతే ఏపాకు రాలిద్దని. ఇంకా డ్రమ్ము మీద మూతేమో అది వేస్తూ ఉంటాం, ఒకవేళ కాకులు ఎరుగుతాయి అని. కానీ ఏ అయినా నీళ్ళు పోసుకునే ముందు పట్టుకుంటే మాకు సరిపోయిద్ది అనమాట కదా బాలు.
తర్వాత అన్నం కూర చేసేది కూడా చూపిస్తాను చూడండి.
సరేనండి, ఇంక మా వదిన అయితే ఇంక పనులు చేసుకుంటా ఉంది. ఇప్పుడు వచ్చేసి మా పోయి నీళ్ళు కాబట్టి మా అమ్మ వచ్చేటానికి. ఇప్పుడైతే బుడ్డిగడికి అయితే ఇంక మందులు వేస్తున్నామండి, బలం మందులు అనమాట. చెబుతా ఉన్నారు అందరూ ఇంకా 10 నిమిషాలు 10 నిమిషాలు గ్యాప్ ఇచ్చేయమని. బలం ముందు అరుగుదల ముందు ఒకసారి వేస్తానండి. ఇంక ఎముకల బలాన్ని ఇంకా మూడో మందు ఉంది కదా, ఇంకా అది ఒక 10 నిమిషాలు ఆగేస్తాను రోజైతే.
మా బుడదానా మామ వచ్చాడు.
ఎవరు వచ్చినా మా అమ్మాయికి లెక్కలేదు, ముందు తాగాలి ముందు.
మామ వచ్చాడు, ఇచ్చి మా వాడుకో.
అప్పుడు అంతకు ముందు బలం ముందు పుల్లగా ఉండేది, తాగేది కాదు. మొన్న ముందు మార్చారండి, రెడ్ కలర్ దానమ్మకాయ చూసి ఎట్టుండిద్ది ఆ కలర్లో ఉంది. ఇంకెట్టుండిద్ది నేను చూడలేదు కానీ తాగుతుంది.
బాల్ తల్లి అట్లేమ్మా.
ఎట్టున్నా కానీ తాగుతుంది మొత్తానికైతే.
హాయ్ చెప్పు. మా అబ్బాయి చూడండి, హాయ్ చెప్పు ఒకసారి.
మళ్ళీ హాయ్ అను. హాయ్ హాయ్
అదిగో అదిగో దానం చెబుతుంది, చెప్పు.
హాయ్ హాయ్ చూడు. హాయ్ హాయ్
నువ్వు చెప్పుమ్మా.
ఆ బలం ముందు వేయటం అయిపోయింది.
బాలు రే గుడ్లోడా హాయ్ చెప్పు.
మా అబ్బాయికి మొహం ఆటలు బలం అరుగుదల ముందు ఉండాలి.
మా మరిది అంటే అందరికన్నా చిన్న మరిది, అందరికన్నా చిన్న మరిది సిగ్గు, మా ఆయనలాగా సిగ్గుపడతాడని హాయ్ చెప్పమంటే మా ఆయనలాగే సిగ్గుపడుతున్నాడు.
ఇది వచ్చేసి మందు ఇదన్నమాట. ఇది అయిపోకొచ్చింది
వదిన మీ అమ్మాయి పేరు ఏం పేరు?
ఇప్పుడు కాదు, తర్వాత చెప్తా. అదొక వీడియో తీస్తాం బాగా వచ్చినాక. ఏ వదిలే అమ్మాయి మందులు తాగుతున్నా వదిలే. అంటే అరుగుదల ముందు 6 చుక్కలు అనమాట, కొంచెమే, అందుకని చెప్పేసి బలం ముందు అరుగుదల ముందు ఒకసారి వేసాను. ఈ వారానికి ఒకసారి వేడి నీళ్ళు పెట్టి శుభ్రంగా కడిగేయాలన్నమాట. రోజు వేస్తే ఇంక దాంట్లో వాటర్ అనేది నోట్లోకి వెళ్ళిద్దని నేను ఇంకా అలానే చేస్తాను.
పోతుంది.
చచ్చిద్దండి మా అమ్మాయి, అది నాకు తెలుసుగా.
ఏంటి
ఎందుకు మింగిది శాంతం మింగనే మింగదు. కాళ్ళు చేతులు అయితే సాగబీకాలి ఇంకా.
కోడి పిల్ల? ఏంటి కోడి పిల్ల?
నవ్వుతుంది దగ్గర. కాళ్ళు చేతులు సాగబిక్క, నీకు ఇష్టం ఇష్టం కదా బుడ్డిగా. అమ్మా అమ్మా హైసా హైసా హైస్ బచ్చిదా. ఇట్లా ఇంక రోజు ఇలా సాగు బిగుతూ ఉంటే
చూడండి మా అమ్మాయి ఎంత క్యూట్గా నవ్వుతుందా.
ఇది క్యూట్ బేబీ ఇది. మా అబ్బాయి గోల చేస్తుంటే ఇట్లా
మా కోడలు ఇప్పుడే ఎట్టుంది, రేపు పెద్ద కొంత ఇంకెట్టుండిద్దా మరి.
ఎట్టుంది? నువ్వే కాళ్ళన్నావమ్మా, కాలు చూపిస్తున్నదిగా
అదిగో చూడండి నా కాలు ఎడ చూపిస్తున్నా మా కోడలు. నా అదిగో అత్త అత్త అని అంతా నన్ను కాలు కూడా చూపిస్తుంది.
అద్దుగ్గా కలుపుట్టి వస్తుందంతా వస్తుందంతా వస్తుందంతావా? మామని కూడా అంటావా?
ఊ అంటుందండి.
ఊంగాడుతుంది ఇప్పుడు ఇప్పుడే బుడ్డి బుడ్డిగా ఊంగాడుతుంది ఊంగాడుతుంది.
మీ అమ్మాయి తినిద్దా చక్రాలు?
మా అమ్మాయికి టైం ఉంది, ఇప్పుడు కాదు, నాకు 7th month 8th month వస్తే అప్పుడే అంట. అది లైట్గా తింటాం మేము, ఆయిల్ ఫుడ్స్ తినవస్తాను, తినదంట, అది నవ్వుతుంది. ఇంకొక మందు ఉంది, ఇంకేముందంటే ఇది ఎముకల బలం అని చెప్పేసి D3. ఇంక ఈ ముందు తర్వాత ఒక 10 నిమిషాలు ఆగేస్తాను, ఇంకా సరిపోయిద్ది. అన్నీ ఒకసారి వేయకూడదంట, అన్నీ ఒకసారి మా బుడ్డానికి వేయకూడదంట, మా బుడ్డానికి. అదేనండి. ఇంకా అలాగా ఇంక మెల్ల అంతా ఊడ్చేస్తుంది అనమాట మా వదిన అయితే. అదిగోండి కల్లాపు జిమ్మాం కదా మొన్న, అందుకే దుమ్ము లెగుస్తాను, అందుకే బుడ్డి దాన్ని లోనకి తీసుకెళ్ళాను. నేనేమో నీళ్ళు కూడా పట్టానని ఇక్కడైతే నీళ్ళు కాగుతా ఉన్నాయి అనమాట. ఇంకా బుడ్డానైతే ఇంట్లో అయితే వేసాను. ముందులేసి కొంచెం తలుపులు వేసేలాగా చీకటి కొన్నట్టుంది. ఇది ఇస్తే అమ్మాయికి నీళ్ళు కాబెట్టాలని ఇంకా నీళ్ళు అయితే పట్టేసాను. అదిగోండి డ్రమ్ముకి ఇంక సరిపోతాయి మాకు ఇయ్యే, సరిపోతే మళ్ళీ పట్టుకోవచ్చు. చూసారు కదా, ఇంక ఇప్పుడు దాకా అయితే చేసుకున్నాను కాఫీ అంత తింటుంది. ఇంక నేను కూడా కొంచెం దేంట్లో ఒకటి హెల్ప్ చేస్తూ ఉన్నాను. మా వదిన అంది అంతా నేనే చేస్తాను వదిన, నువ్వు వీడియో తీస్తూ ఉండను అందండి. మా వదిన లేనప్పుడు పని అంతా మేమే చేసుకుంటాం. ఈవినింగ్ పని వచ్చేసి నేను మా నాయనమ్మ, మా అమ్మాయి ఆడుకుంటా ఉంది జాలీ జాలీగా. అదిగోండి కాలుతో అదిగోండి. ఇంకా అయిపోయిందండి. ఇంకా సాయంత్రం ఇంకా మా వదిన ఏదో ఫ్రై చేస్తానంటుంది. ఇంకా ఫ్రై అన్నం ఇంకా మా అమ్మోళ్ళు వచ్చినాక ఇంకెలా ఉండిద్ది అనేది అయితే అదే ఒక వీడియో తీస్తాను. ఇంక వీడియో చాలా లెంత్ అవుతుంది అనమాట. సరేనా, ఇంక ఈ వీడియో వచ్చేసింది అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, మరో వీడియోతో కలుసుకుందాం. మా అమ్మాయి ఏందో నేను చెబుతూ ఉంటే ఒక్కతే నవ్వుకుంటా ఉంది కదా బుడ్డ. బాయ్ చెప్పు, బాయ్. సరేనండి, బాయ్ బాయ్.